హాయ్ అండి. నాగ్ సారు కావాలని అంటున్నాడా లేకపోతే స్పాంటేనియస్గా అంటున్నాడా అర్థం కావట్లేదు. కానీ మొన్న తనూజ తప్పు లేకున్నా కూడా తనూజ తప్పే అన్నాడు. నిన్న జస్ట్ ఆడియన్స్ కొంతమంది వచ్చి ఎవరెవరు ఇష్టము అన్నీ చెప్తున్నప్పుడు మామూలుగా అందరి గురించి చెప్పారు. నాకు ఇమ్మాన్యుయల్ అంటే ఇష్టం సార్, నాకు కళ్యాణ్ అంటే ఇష్టం సార్. ఒక ఫ్యామిలీ నుంచి ఇమ్మాన్యుయల్కి ఒకరు సపోర్ట్ చేస్తే ఇంకొకరు కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారంట. ఆ దానికోసం వాళ్ళిద్దరి మధ్య కూడా అంటే వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ అంట, వాళ్ళిద్దరి మధ్యన గొడవలు కూడా అవుతున్నాయి అన్నట్టుగా కామెడీగా చెప్పాడు. ఇంతవరకు ఓకే. అయితే ఇంకొక అభిమాని ఏం చెప్పాడు చెప్పిందంటే నాకు తనుజ అంటే ఇష్టం సార్, నేను మీరు మీకు బాగా నచ్చిన సీజన్లు ఎవరు మీకు కంటెస్టెంట్ అంటే రాహుల్ సిప్లిగంజ్ అని చెప్తాడు చెప్తుంది. అయితే ఇప్పుడు మరి ఎవరంటే నేను వాళ్ళు ఏడిస్తే ఏడుస్తాను, వాళ్ళు నవ్వుతే నవ్వుతాను, వాళ్ళు ఏం చేసినా నాకు అదే, నేను ఇక్కడ నా రియాక్షన్ అలా ఉంటుంది సార్, నేను అంతగా ఇష్టంగా చూస్తాను బిగ్ బాస్ అని అంటే. మరి ఇప్పుడు ఎవరనంటే తనూజ అంటే తనూజ కూడా ఏడుస్తూనే ఉంటుంది కదా, అందుకే ఇంకా మరి మీరు రోజు ఏడవాల్సిందే కదా అని అంటే ఏంటిది ఇప్పుడు తనూజ ఏమన్నా కావాలని వాంటెడ్గా ఏడుస్తుందా? ఆమెకు ఒక అంటే తనకి తప్పు జరిగిన అన్యాయం జరిగిన ఏం జరిగినా ఏడవకుండా ఉంటారా? అసలు ఏడుపు రాకుండా అని ఏడ్చుకుంటూ నటించే వాళ్ళను మాత్రం ఏమనట్లేదు, ఈ అమ్మాయిని మాత్రం ఎందుకు అంటున్నారు? ఏమో ఎందుకు అది వాంటెడ్గా అనిపించే అన్నాడా లేదా స్పాంటేనియస్గా అనిపి అన్నాడా, అనకుండా ఉంటే బాగుండు అనేది నాకు అనిపించింది. ఏ విధంగా అన్నాడు అనేది మీకు ఎట్లా అనిపిస్తే అలా కామెంట్ చేయండి. అయితే ఈ రోజు ఎపిసోడ్ రివ్యూలో చెప్పుకోవడానికైతే పెద్దగా ఏం లేదు, కానీ మంచి updates ఉన్నాయి. ఆ updates తో పాటు episode review and Ritu elimination గురించి కొంచెం మాట్లాడుకుందామండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బిగ్ బాస్ తర్వాత కూడా మంచి మంచి స్టోరీస్ మంచి అప్డేట్స్తోనే మీ ముందుకు వస్తాను. ప్లీజ్ ఆదరించండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ ఇక్కడ ఒక పెద్ద అప్డేట్ ఏంటంటే మన భరణి గారు కెప్టెన్ అయ్యాడండి. అలా కూతురు కోరిక, చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్కి తనని కెప్టెన్గా చూడాలన్న తన అలా అభిమానులందరికీ కూడా ఒక మంచి వార్తనే అండి. భరణి గారు కెప్టెన్ అయ్యారు. ఎలా అంటే అంటే ఇది కెప్టెన్ కానీ ఇమ్యూనిటీ ఏమి ఉండదు, కాకపోతే ఈ వారం మొత్తం ఆయన హౌస్ని కొంచెం మెయింటైన్ చేసే రూల్స్ తనకి ఉంటాయి. ఎలా అంటే మనకు సీజన్ సెవెన్లో అమర్దీప్ కెప్టెన్ అవ్వాలి అవ్వాలి అవ్వాలని ఎంతో బాధపడుతుంటే అన్ లాస్ట్ అప్పుడు నాగ్ సార్ ఇచ్చారు కదా, ఈవెన్ నాగ్ సార్ని అక్కడ అమర్దీప్ అడిగాడు, కానీ ఇక్కడ భరణి గారు అయితే ఏం అడగలేదంట, మరి వీళ్ళే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇంకోటి అబ్జర్వ్ చేశారా, కళ్యాణ్కి ఆ కెప్టెన్ బ్యాండ్ లాస్ట్ బ్యాండ్ ఇచ్చినప్పుడు అది సూపర్ కెప్టెన్ లాగా ఇచ్చారు కదా, ఎందుకంటే లాస్ట్ కదా సీజన్లో టూ స్టార్స్ ఇచ్చి ఉన్నాయి ఆ కెప్టెన్సీలో. అయితే కళ్యాణ్తో ఆ కెప్టెన్ బ్యాడ్జ్ ఉన్నప్పుడే ఒక స్టార్ తీసేశారంటే ఎందుకు తీశారు, ఏంటి కళ్యాణ్లో మరి ఏం చెప్పారు అనేది మనకి ఎపిసోడ్లో ఏమైనా చూపిస్తారా, లేకపోతే ఇంకా అన్సీన్ కానీ లైవ్లో కానీ ఇంకెక్కడ ఏమి తెలిసినా మళ్ళీ మరో వీడియోలో అప్డేట్ చేస్తారండి. కానీ ఒక స్టార్ అయితే కళ్యాణ్కి ఉన్నప్పుడే తీసేశారంట. ఒక స్టార్తో ఉన్న కెప్టెన్నే భరణి గారికి ఇచ్చారు, అది పెట్టుకున్నారు. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేశారో లేదో ఇక నేను కొన్ని పిక్స్ కూడా పెట్టాను చూడండి. భరణి గారు అయితే ప్రజెంట్ అయితే కొత్త కెప్టెన్, కానీ ఇమ్యూనిటీ ఉండదు. అయితే మరి ఈ వారం నామినేషన్స్ ఉంటాయా అని అంటే నామినేషన్స్ కా నామినేషన్సే కానీ అది ఒక వేరేలాగా డిజైన్ చేశారు. ఈసారి చాలా updates ఉన్నాయండి. ఒకటి ఫస్ట్ ఏంటంటే జీరో నుంచి టూ ల్యాక్ ఫిఫ్టీ వరకు అమౌంట్ పంపించారు. మొత్తం సిక్స్ సిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ ఉన్న ఒక బ్రీఫ్ కేసు లాంటి పంపించారు. సెవెన్ మెంబర్స్ ఉన్నారు కదా, సిక్స్ అంటే మరి కెప్టెన్ కల్ ఆయన కళ్యాణ్ అంటున్నాం, కెప్టెన్ అంటున్నా కాదు కాదు కళ్యాణ్ ఫస్ట్ ఫైనలిస్ట్ కదా. మరి ఆయన నామినేషన్స్లోకి వస్తారని కొంతమంది చెప్తున్నారు, నామినేషన్స్లోకి రావట్లేదని కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ ఈ సిక్స్ బాక్సుల్లో కూడా ఇన్వాల్వ్మెంట్ పార్టిసిపేషన్ లేదని క్లియర్గా అక్కడ అర్థమవుతుందండి. కళ్యాణ్ నాకు తెలిసి కళ్యాణ్ నామినేషన్స్లోకి రాడు అనిపిస్తుంది, కానీ కొంతమంది చాలామంది వస్తారు అని అంటున్నారు. మరి ఆయన వస్తాడా రాదా అనేది మరో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. అయితే ఈ సిక్స్ బాక్సెస్లో ఎవరికి మీ పాత్ర ఎంత ఉంది, ఎవరి పాత్ర ఎంత ఉంది, అంత money వాళ్ళకు చెందాలి అన్నట్టుగా అక్కడ ఒక టాస్క్ లాగా పెట్టారు. అక్కడ ఒక బాల్ వస్తుంది కదా, ఆ బాల్ని పట్టుకొని ఆ పర్సన్ నేను పలానా పర్సన్కి ఇంత money అనుకుంటున్నాను అని అక్కడ వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇది ఈ విషయంలో ఫుల్ గొడవలు, ఆర్గ్యుమెంట్స్ అన్నీ అయితే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి. అంటే జీరో నుంచి two lakhs fifty two lakh fifty వరకు ఉంది. అంటే zero fifty one lakh one lakh fifty two lakhs two two and half lakhs ఉంది కదా. ఎవరి పాత్రకి ఎంత అమౌంట్ ఉంటే బాగుంటుంది బాగుంటుంది అనేది మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ అందరి డిస్కషన్స్లో ఫస్ట్ ఇక్కడ ఇమ్మాన్యుయల్కి టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఇచ్చారంట. నీ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంది, అసలు నువ్వు లేకపోతే హౌస్లో చాలా కామెడీ కానీ మేము ఇంత స్ట్రెస్ పర్సన్ స్ట్రెస్ లేకుండా ఇంత ఫ్రీగా ఉండగలుగుతున్నాం అంటే నీ కామెడీ అది కూడా చాలా హెల్తీగా ఉంది కాబట్టి అండ్ అఫ్ కోర్స్ ఇది ఇమ్మాన్యుయల్కి ఖచ్చితంగా దక్కాల్సిందే. నేను కూడా ఒప్పుకున్న చాలా సందర్భాల్లో ఇమ్మాన్యుయల్ కామెడీ అది కూడా చాలా హెల్తీ కామెడీ ఉంది, చాలా బాగా ఉంది. తనలో కొన్ని చిన్న నెగ నెగటివ్స్ తప్ప ఈ టూ అండ్ హాఫ్ ల్యాక్స్కి వర్తీయా కాదా అనేది మీ ఒపీనియన్ చెప్పండి. నాకైతే ఓకేనే అనిపించింది. నెక్స్ట్ తనుజకు టూ ల్యాక్స్ ఇచ్చారంట. అయితే ఇక్కడ ఫస్ట్ నేను ఇవి చెప్పే ముందే ఒక పాయింట్ చెప్దాన్ని మర్చిపోయానండి. అసలు ఏ ప్రోమో చూసినా మనకి డైలీ టూ త్రీ ప్రోమోస్ వస్తున్నాయి కదా, ఆ టూ త్రీ ప్రోమోలో ఒక్క పర్సన్ లేకుండా అసలు ఈ పర్సన్ లేకుండా ఏ ప్రోమో లేదు. ఈ రోజు ఇన్ని ప్రోమోలు వచ్చినాయి కదా, ఏ ప్రోమోలైనా సరే ఈ పర్సన్ ఉండాలి అనే పర్సన్ ఎవరైనా మీకు అనిపించారనేది కమెంట్ చేయండి. అయితే ఇక్కడ తనుజకు టూ ల్యాక్స్ ఇచ్చారంట. నెక్స్ట్ డీమాన్ పవన్కి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అంట. సుమన్ శెట్టికి వన్ ల్యాక్ అంట. సుమన్ శెట్టి గారికి వన్ ల్యాక్ సూటబుల్ అవుతుందా? ఆయన ఆడిన ఆటకి, ఆయన చేస్తున్న దానికి, ఆ హౌస్లో ఉన్నదానికి వన్ ల్యాక్ సెట్ అవుతుందా అనేది లేదు కూడా కమెంట్ చేయండి. అయితే నెక్స్ట్ భరణి గారికి ఫిఫ్టీ థౌజండ్ అంట. సంజనకి జీరో అంట. అసలు సంజన గారికి జీరో ఇచ్చేంతనే ఉందా ఆమె కంటెంట్, ఆమె కాంట్రిబ్యూషన్ ఏమీ లేదా? అసలు బిగ్ బాస్ సీజన్ ఇప్పుడు ఉన్న సెవెన్ మెంబర్స్లో అసలు ఆమె ఏమి లేదా, జీరోకే అర్హురాలా అనేది కూడా కమెంట్ చేయండి. ఈ జీరో వచ్చినందుకు ఏమో కానీ ఆమె జైలుకు కూడా పెడతారంట, జైల్లో పెడతారంట. అసలు ఈ సీజన్లో జైలు ఉన్నా కూడా ఎవరు వాడింది లేదు, కానీ ఈసారి ఆమెను పెడుతున్నట్టున్నారు. అప్పుడెప్పుడో ఆమెను ఆ ఫ్లోరా సేనిని పెట్టారు, మళ్ళీ ఇప్పుడు సంజన గారు జీ జీరో వచ్చినందుకు వెళ్తుందా ఇంకెందుకు వెళ్తుంది అనేది ఇంకో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తాను. కానీ సంజన అయితే జైలుకి వెళ్తుందని మాత్రం తెలుసండి.
అయితే ఇప్పుడు పైన చెప్పిన ఈ అమౌంట్స్లో ఎవరికి ఎంత కరెక్ట్గా సెట్ అయ్యిందా, లేకపోతే ఏమైనా తప్పుగా అనిపించిందా, మీ మీరు అనుకున్న కంటెస్టెంట్స్కి ఇంత అమౌంట్ అనేది ఏంటనేది కూడా కమెంట్ చేయండి. అయితే ఫస్ట్ ఇక్కడ మనకు ప్రోమోలో చూపిస్తున్నట్టుగా డీమాను చూపిస్తున్నాడు కదా, నీకు వన్ ల్యాక్ ఇద్దాం అనుకుంటున్నా నీకు అన్నాడంటే అక్కడ ఖచ్చితంగా ముగ్గురిని పక్కకు పెట్టాల్సింది. ఎవరంటే సంజన గారిని మామూలుగా అయితే అక్క అంటాడు, భరణి గారిని అన్న, భరణి సారా భరణి అన్న అంటాడు, సుమన్ అన్నను కూడా అన్న అంటాడు. ఇంకొకటి భరణి గారిని సంజన గారిని మీరు అని సంబోధిస్తాడు, నువ్వు అని అంటున్నాడు. కాబట్టి ఐలు ముగ్గురు కాదు, మేబీ ఇతను ఎవరికి ఇద్దాం అనుకుంటున్నాడు, ఇంకా మిగిలింది ఎవరు, ఇమ్మాన్యుయలు నెక్స్ట్ తనూజన, వీళ్ళిద్దరిలో ఇద్దాం అనుకుంటున్నాడా, మరి ఎవరికి ఇద్దాం అనుకున్నాడు, ఏమనుకున్నాడు అనేది క్లియర్గా చెప్దాము. Next box next ball Bharani గారు పట్టారంట. ఇవండి మనకు వచ్చిన updates, leaks. అయితే ఇంకొకటి రీతు ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుందాం. Ritu elimination fair unfair అంటే ఎలిమినేషన్ అయితే ఫేరే, కాకపోతే టాప్ ఫైవ్లో ఉండే కంటెస్టెంట్ అంటే నిజంగానే తను టాప్ ఫైవ్లో ఉంటుంది అని కూడా నేను కూడా చాలాసార్లు అనుకున్నాను. కానీ ఈ వీక్ తన చేతులారా తను చేసుకుంది. ఎందుకంటే లాస్ట్ వీకే సంజన గారు రీతు అండ్ డెమోన్ బాండింగ్ గురించి అంత ట్రో అంత మాట మాట్లాడినప్పుడు ఈ వీక్ ఆ అమ్మాయి వేసే ప్రతి స్టెప్ ఎంత జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే నేను జనాలు బ్యాడ్ ఉన్నానా గుడ్ ఉన్నానా అసలు ఏంటి అది ఏమైపోయింది అనేది కూడా కొంచెం కూడా అవగాహన లేకుండా ఎలా పడితే అలా మూవ్ చేస్తే నష్టం ఇప్పుడు ఎవరికి జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయి అంత కన్నింగా ఆడి టికెట్ ఫినాల సాధించిందా? అట్లీస్ట్ టికెట్ ఫినాల సాధిస్తే పోనీలే, ఆట కోసం ఈ అమ్మాయి కన్నింగ్ ఆడింది, తను గెలవడం కోసం ఇదంతా చేసిందని అనుకోవడానికి. ఇప్పుడు టికెట్ ఫినాల గెలిచినా కూడా నువ్వు అంత ఆనందపడదానివి కాకపోము, ఎందుకంటే ఇన్ని మాటలు పడ్డావని నీకు తెలిసే. సో ఆ కన్నింగ్ ఆడే ఆడకుండా నిజాయితీగా ఆడింటే ఈ వీక్ ఖచ్చితంగా సేవ్ అయ్యేది అమ్మాయి. కేవలము ఆ టాస్క్లో జరిగిన ఆ తప్పిదాల వల్లనే ఆ అమ్మాయి ఈరోజు బయటికి వచ్చింది అనేది నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. ఇది కరెక్టా కాదనేది కూడా మీరు చెప్పండి. ఎందుకంటే ఆ అమ్మాయి మరి ఎలిమినేషన్ అయ్యేంత అక్కడ ఏమీ లేదు. ఎందుకంటే ఈ అమ్మాయి కన్నింగ్ ఆడకుండా ప్రాపర్గా ఆడింటే ఖచ్చితంగా అందరికన్నా ఈమె సేఫ్లో ఉండి అట్లీస్ట్ ఆ లాస్ట్ టూలో ఉండి ఈ అమ్మాయి సేవ్ అయ్యి ఇంకొకరు వెళ్ళిపోయే ఛాన్స్ ఉండేది. ఎందుకంటే సుమన్ అన్న లాస్ట్ టైం బాటంలో ఉన్నాడు, ఈసారి ముందే ఎలా సేవ్ అయ్యాడంటే సుమన్ అన్నకు ఈ వీక్లో పడిన గేమ్స్ చూసారా? అసలు సుమన్ అన్న గేమ్స్ ఆడిండు కానీ గెలిచాడా అంటే కొన్ని గెలిచాడు, గెలిచినా కూడా ఓడినా కూడా తనలో నచ్చింది జనాలకి ఏంటి, తను ఎంతవరకు ఆడగలడో అంత ఆట చూపించాడు. కానీ తన కోసం తన ఆట కోసం తన కోసం ఒకరిని తొక్కాలి ఒకరికి అన్యాయం చేయాలని ఎక్కడ అనుకోలేదు. అందుకే తన ఆట నచ్చి ఈ వీక్లో అంత ఓటింగ్ వేసి ఆయనను లిస్టులో టాప్ త్రీలో సేవ్ చేశారు. లాస్ట్కి ఎవరున్నారు? సంజన గారు అండ్ రీతు ఉన్నారు. చాలామంది మరి సంజన గారు టాప్లో ఉన్నారంటే మరీ టాప్ టూలో ఉండే ఓటింగ్ని అయితే చేంజ్ చేయరండి, అది ఖచ్చితంగా ఉన్న ఓటింగ్ బట్టే చెప్తారు. బయట జరిగే ఓటింగ్ని ఎప్పుడు నమ్మకండి, అక్కడ చాలా ఫేక్ జరుగుతుంది. టాప్లో ఉన్నారని మాత్రం టాప్లో ఉన్న వాళ్ళు అబ్బో వీళ్ళు టాప్లో ఉన్నారని కూడా అనుకోకండి. అక్కడ మనకు క్లారిటీ వచ్చేంత వరకు ఎవరు టాప్లో ఉన్నారు ఏందని తెలియదు. కాకపోతే ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ అని మాత్రం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు కళ్యాణ్ తనుజకు బయట కొన్ని దాంట్లో చాలా వేరియేషన్ చూపిస్తున్నారు, కొన్ని దాంట్లో తక్కువ చూపిస్తున్నారు, కొన్ని దాంట్లోనేమో ఇద్దరు పోటాపట్టిగా ఉన్నారనేది చూపిస్తున్నారు. అది కొన్ని జిమ్మిక్లు మ్యాజిక్లు కూడా ఉండొచ్చండి, అంటే ఫేవరిజము ఏవో ఉంటాయి కదా అవన్నమాట. అందుకే ఏది కంప్లీట్గా నమ్మకండి. మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరున్నారు, మీరు ఎవరిని విన్నర్ చేద్దాం అనుకుంటున్నారు, ఎవరి మాటలు ఎలాంటివి ఏవి వినకుండా మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం సపోర్ట్ చేయండి. మీకు నచ్చినట్టుగా ఓటు వేయండి, మిస్డ్ కాల్ ఇవ్వండి, మీకు నచ్చిన కంటెస్టెంట్ని మీరు విన్నర్ చేసుకోండి. అది ఎవరనేది మీ ఇష్టం, ఓకేనండి. అయితే రీతు ఎలిమినేషన్ ఫేర్ అని చెప్పాను కదా, చాలా ఏడ్చింది. కాకపోతే అప్పుడు గీతు రాయలు ఏడ్చినంత అయితే ఏం ఏడవలేదులేండి, మామూలుగా ఏడ్చింది, తన బాధను వ్యక్తపరిచింది. తను ఈ రోజు ఏడ్చింది చూడండి, నిజంగా ఈ రోజు తను ఏడ్చిన ఏడుపుకి కొంతమంది అని ఏడ్చింటారు, బాధపడింటారు అయ్యో పాపము అని. ఎందుకంటే తను రియల్గా ఏడ్చింది, అక్కడ క్లియర్గా కనపడుతుంది, తన ఎమోషన్ కనపడుతుంది. అక్కడ ఇంకోటి టాప్ ఫైవ్లో ఉంటాను అనుకుంటున్నా, వెళ్ళిపోతున్నాను రాని ఇమాన్యుయల్తో ఏడవడము, తనుజతో ఏడవడము, తనుజ కూడా ఏడవడం, డీమాన్ పట్టుకొని ఏడవడం, డీమాన్ అందరు బాగా చూసుకోండి, కళ్యాణ్ ప్లీజ్ మాట్లాడరా, వాడు నువ్వు మాట్లాడతలేడు చాలా ఫీల్ అవుతున్నా. అవును వీళ్ళిద్దరు మాట్లాడితే అసలు వీళ్ళిద్దరి మధ్యన కాన్వర్జేషన్ మా ఎలా ఉంటుందని చూడాలని కూడా నాకు కూడా ఉందండి. ఇంకొకటి అండి, ఈ బయట నుంచి ఆడియన్స్ వస్తున్నారంట, ఎక్స్ కంటెస్టెంట్స్ కాదు, సెలబ్రిటీస్ కాదు, ఎవరు కాదు, ఎవరు ఆడియన్స్ వస్తున్నారంట. మరి ఆడియన్స్ని ఎలా సెలెక్ట్ చేసుకున్నారు, ఎలా పంపించారనేది ఇంకో వీడియోలో కరెక్ట్గా అప్డేట్ చేస్తానండి. ఆడియన్స్ వచ్చి వాళ్ళ ఫ్యాన్స్ గురించి మాట్లాడతారంట, అంటే ప్రతి ఒక్కరి గురించి అలా ఫ్యాన్స్ వస్తున్నారనమాట బయట నుంచి. అంటే మరి అన్నపూర్ణ స్టూడియోకి వచ్చిన వాళ్ళలో ఫిల్టర్ చేసి తీసుకున్నారా, మరి వీరు ఎలా సెలెక్ట్ చేశారనేది అయితే క్లారిటీ లేదు. కాకపోతే ఆడియన్స్ వస్తున్నారంట. ఇప్పుడు హౌస్లో ఉండే కంటెస్టెంట్స్ తరపున వాళ్ళ ఫ్యాన్స్, అంటే Tanuja fans, Kalyan fans, Emmanuel fans వీళ్ళందరూ వస్తున్నారంట. మరి ఏంటి ఏం క్లియర్ అనేది ఇన్ఫర్మేషన్ ఉంటే మళ్ళీ ఇంకో వీడియోలో అప్డేట్ చేస్తానండి. అయితే ఇక్కడ భరణి గారి కెప్టెన్ వెనక రీజన్ ఏంటంటే, హౌస్ మేట్స్ అడిగారంట, బిగ్ బాస్ ప్లీజ్ భరణి గారిని కెప్టెన్ అన్నట్టుగా అడిగితే రిక్వెస్ట్ చేస్తే చేశారంట. మరి అది క్లారిటీగా ఇంకో వీడియోలో క్లియర్గా చెప్తాను. అయితే అందరూ నామినేషన్స్లోకి వచ్చారన్నట్టుగా చాలా తెలుస్తుంది. ఇంకొకటి కళ్యాణ్ కూడా నామినేషన్స్లోకి వచ్చాడు అన్నట్టుగా తెలుస్తుంది. అసలు కళ్యాణ్ నామినేషన్స్లోకి ఎట్లా వస్తాడు? ఇంత ఇన్ని సీజన్స్లో ఏ సీజన్లో ఫస్ట్ ఫైనలిస్ట్ అసలు నామినేషన్స్లోకి రావట్లేదు, వస్తున్నాడంటే మరి కళ్యాణ్కి ఫేవరిజం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే కళ్యాణ్ విన్నింగ్ రేస్లో ఏమైనా ప్రాబ్లం అవుతుందని చేస్తున్నారా, ఏ విధంగా చేస్తున్నారు అనేది మరో వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ చేస్తానండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరో అప్డేట్తో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి. Thank you అండి. బాయ్.